AM న్యూస్కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం పేరాయపల్లె మెట్ట వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న మైత్రి ట్రావెల్స్ బస్సును వెనుక వైపు నుండి లారీ ఢీకొనడంతో బస్సు వెళ్లి ముందు ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. హైదరాబాద్ నుండి పాండిచ్చేరి వెళ్తున్న మైత్రి ట్రావెల్స్ బస్సులో 33 మంది ప్రయాణికులు ఉండగా ఈ ఘటనలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరో 12 మందికి గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. విషయం తెలుసుకున్న వెంటనే నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్ ప్రమాద ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి ప్రమాదానికి గల కారణాలను విచారించారు. ఈ ప్రమాద ఘటనపై ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్ నుండి పాండిచ్చేరి వెళ్తున్న మైత్రి ట్రావెల్స్ బస్సులో మొత్తం 33 మంది ప్రయాణికులు ఉన్నారని, మూత్ర విసర్జన కోసం బస్సును ఆపమని కోరడంతో అర్ధరాత్రి 12:30 సమయంలో పేరాయపల్లె మెట్ట వద్ద బస్సును రోడ్డు పక్కన ఆపగా వెనుక నుంచి వేగంగా వస్తున్న లారీ ఢీకొట్టిందని, ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా 12 మందికి గాయాలయ్యాయని తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన వారిని నంద్యాల మరియు ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారని తెలిపారు. జిల్లా ఎస్పీ సునీల్ షేరాన్ ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించిన అనంతరం ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించినట్లు డీఎస్పీ తెలిపారు. ప్రమాదంలో గాయపడిన వారి వివరాలు, మృతుల వివరాలు సేకరించి వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందిస్తున్నట్లు డీఎస్పీ ప్రమోద్ తెలిపారు.
లైట్ లేదా అమ్మా?
ఇక్కడ లేదు.
ఈ డాబా దగ్గర ఆపారా?
ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ లారీ ఉంది సార్. ముందు లారీ మార్కింగ్ బయట ఆపుతున్నారు. ఎల్లో మార్కింగ్ ఈ బస్సు ఉంది కదా సార్, ఈ బస్సు జస్ట్ అప్పుడు ఆపాడు. వెనక లారీ దీన్ని కొడితే ఆ బస్సు వచ్చింది, ముందు లారీ.
Lorry was
ఈ లాంగిట్యూడినల్ లైన్స్ ఇటు సైడే ఉంది.
సుమారు 30 మంది ఉన్నారు.
32, 33
32, 33 మంది ఉన్నారు.
Most of them got and they boarded some other vehicle and went, continued their journey.
సిహెచ్సిలో 10 మంది ఉన్నారు.
12 మంది ఇంజూర్డ్ సార్, 12 ఇంజూర్డ్ సార్.
అచ్చా, ఓకే.
కొంతమంది వేరే బస్సులు ఎక్కి వెళ్ళిపోయారు సార్. మా ట్రావెల్స్ ఆస్కా.
అండి, నేను హైదరాబాద్ టు కడప వెళ్తున్నాను. పేరాయిపల్లె మెట్టు దగ్గర బస్సు ఆపి ఉంది. ఆపినసరికి వెనకాల లారీ వచ్చి కొట్టేసింది. తర్వాత ఫ్రంట్ దిగడానికి చూస్తే వీలు కుదరలేదు. బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ అన్నారు. బ్యాక్ సైడ్ వెళ్తే డోర్ ఓపెన్ అవ్వలేదు. తర్వాత అక్కడ సేఫ్టీ సుత్తెలు ఉండడం వల్ల సైడు అన్ని పగలగొట్టేసి విండో ద్వారా దూకేశాను. దూకి చూస్తే ఫ్రంట్ సైడ్ డ్యామేజ్ అయింది, బ్యాక్ సైడ్ డ్యామేజ్ అయింది.
అంటే ఫ్రంట్ సైడ్ ఎట్లా డ్యామేజ్ అయింది?
ఫ్రంట్ సైడ్ ముందు పక్క కూడా లారీ ఉండడం వల్ల వెనకాల గుద్దిన లారీకి బస్సు వెళ్ళి ఫ్రంట్ లారీకి తగిలింది. ముందు పక్క డ్యామేజ్, వెనక పక్క డ్యామేజ్ అయింది.
ఎంతమంది ఏమైంది? ఎంతమందికి దెబ్బలు తాకినాయి?
మేజర్గా ఎక్కువ ఏం జరగలేదండి. ఒక 2-3 మేజర్గా జరిగినట్లున్నాయి. ఇంక అందరికీ మైనర్ ఇంజూరీస్ జరిగాయి. నాకైతే జస్ట్ రైట్ హ్యాండ్కి ఫ్రాక్చర్ అయిందండి.
అందరికీ నమస్కారం. 22 నవంబర్ సుమారుగా ఈవినింగ్ 5 ఓ క్లాక్కి మియాపూర్ నుండి మైత్రి ట్రావెల్స్ అనే ఒక ప్రైవేట్ బస్సు హైదరాబాద్ నుంచి పాండిచేరి వెళ్ళే ఒక బస్సు స్టార్ట్ అవటం జరిగింది. ఈ బస్సులో సుమారుగా ఒక 33 మెంబర్స్ ప్యాసింజర్స్ ఉన్నారు. వీళ్ళందరూ అక్కడ హైదరాబాద్లో ఈవినింగ్ బయలుదేరి ఈరోజు మిడ్ నైట్ 12:30 ప్రాంతంలో ఆళ్లగడ్డ ఎంటర్ అయ్యే ముందు పేరాయిపల్లి మెట్ట దగ్గర బస్సులో ఉన్న ఒక 2 ప్యాసింజర్స్ యూరినల్స్ కోసం ఆపమని చెప్పేసి డ్రైవర్ని రిక్వెస్ట్ చేయడంతో బస్సు సైడ్ కాపడం జరిగింది. ఈ ఆగున్న బస్సుని వెనకాల నుంచి ఒక లారీ డ్రైవర్ స్పీడ్గా వచ్చేసి బస్సుని బ్యాక్ సైడ్ నుంచి డాష్ ఇవ్వడం జరిగింది. ఈ యాక్సిడెంట్ జరిగిన వెంటనే మనకి హైవే ద్వారా, మన పోలీస్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన వెంటనే విదిన్ 20 మినిట్స్ ఉన్న ఇంజూర్డ్ అందరినీ కూడా అంబులెన్స్ని పిలిపించి ఆళ్లగడ్డ సిహెచ్సికి మనము షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ జరిగిన ఇన్సిడెంట్లో ఒక 2 మెంబర్స్, ఒక అమ్మాయి అబ్బాయి చనిపోవడం జరిగింది. అలాగే ఒక 8 మెంబర్స్ ఇంజూర్డ్ అయ్యారు. ఎవరైతే క్రిటికల్ కండిషన్లో ఉన్నారో ఒక వ్యక్తిని ఆల్రెడీ మనము నంద్యాలకి షిఫ్ట్ చేసాము అంబులెన్స్లో. ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే గౌరవనీయులైన నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షేరన్ గారు కూడా సీన్కి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఈ క్రైమ్ సీన్ చూడటమే కాకుండా ఎవరైతే ప్యాసింజర్స్ ఇంజూర్ అయ్యారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి వెళ్ళి కలిసి ఈ డీటెయిల్స్ అంతా కూడా తెలుసుకున్నారు. వెంటనే మనము వీళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసేసి అలాగే వీళ్ళ కుటుంబాల సభ్యులకు కూడా మనము తొందరగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేరబెట్టేసి we will take the further action. Thank you.